ఈరోజు రోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు కానీ ఈ గాల్లో గెలిచిన గాలు నా కొడుకు లెక్క అయిపోయినారు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఒక్కడే కూడా ఒక రైతు దగ్గరికి పోయి అడగరు మీ కష్టం ఏంటి మీకేం చేయాలని మైక్ మైకెప్పుకుంది వాళ్ళ ఛానల్ ముందర రైతులంతా సంతోషంగా ఉన్నారంట రైతులందరికీ మామిడి రైతులకి మద్దతు ధర ఇస్తున్నారంట జగన్మోహన్ రెడ్డికి రోజమ్మకి పిచ్చి అందుకే ఊర్దా మమ్మల్ని తిడుతుంది అంటున్నారు అన్ని గోవులు చనిపోతుంటే కూడా వచ్చి చూసి దానికి సంబంధించి ఎవరి తప్పు వాళ్ళని పనిష్ చేసి మళ్ళీ గోవులు చనిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా మరి నువ్వేం సవాత యువతుడు మేము ప్రశ్నిస్తున్నాం అలాగే శ్రీకోణంలో తావేళ్ళు మహావిష్ణువుతో సమానం అవి చనిపోతుంటే అక్కడికైనా వెళ్ళావా అంటే అక్కడికి వెళ్ళాం కానీ తమిళనాడుకి వెళ్తాడు తమిళనాడుకి వెళ్ళి నేను తమిళనాడులో పుట్టా తమిళనాడులో పెరిగిరా ఈయన ఎక్కడ పుట్టాడు ఎక్కడ పెరిగాడు ఏం చదువుకున్నాడు ఎవరికి కన్ఫ్యూజ్ చేసేస్తాడు గుంటూరుకి వెళ్ళా వెళ్ళినప్పుడు ఇక్కడే పుట్టాను అంటాడు ఒంగోలుకి వెళ్తే ఇక్కడే పుట్టానంటాడు పిఠాపురం వెళ్తే ఇక్కడే పుట్టానంటాడు మొన్న తమిళనాడుకి పోయి ఇక్కడే పుట్టాను తిరుగుతాన్ని మురుగడు నా అభిమాని దేవుడే ఆయన అభిమాని అని చెప్పుకునే స్థాయికి ఆయనకి పిచ్చి ముదిరిపోయింది ఆయన ఒక సినిమాలో కావర్ చెప్పాడు నాకు కొంచెం తిక్కు ఉంది దానికి లెక్కు ఉంది అని చంద్రబాబు నాయుడు బాగా లెక్కిస్తున్నట్టున్నాడు ఆ తిక్క ముదిరి ముదిరి పాపం పడుతుంది తప్ప తగ్గట్లేదు ఈరోజు ప్రజలకి రేషన్ ఉండటానికి వెహికల్ వెళ్ళాలంటే డ్రైవర్లకు జీతాలు ఇవ్వడానికి డబ్బులు ఉండవు డీజిల్కి డబ్బులు ఉండవు కానీ ప్రజల డబ్బుతో వీళ్ళు స్పెషల్ ఫ్లైట్లు కొనుక్కొని హెలికాప్టర్లు కొనుక్కొని ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారో రాష్ట్ర ప్రజలు కూడా గమనించాల్సిన బాధ్యత ఉంది అందరూ వీకెండ్ కి ఫ్యామిలీ చూడటానికి వెళ్తారు సాటర్డే సండే హాలిడే అయితే కానీ పవన్ కళ్యాణ్ వీకెండ్ మాత్రమే ఆంధ్రప్రదేశ్కి వస్తాడు అంతవరకు షూటింగ్ చేసుకుంటాడు డబ్బింగ్ చేసుకుంటాడు ఆయన కార్యక్రమాలు చేసుకుంటాడు ఎందుకంటే అంటే శుక్రవారం చంద్రబాబు నాయుడు లోకేష్ హైదరాబాద్కి వెళ్ళిపోతారు కాబట్టి ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి వస్తాడు మహిళలకి లక్ష్యం ఇవ్వటానికి పోలీసులకి పనిచేసుకునే అవకాశం వీరు ఎంతసేపు రెట్బుక్ రాజ్యాంగం ఎవరి మీద కేసు పెడదామా ఎవరిని లోపలేద్దామా ఎవరిని కొడదామా ఎవరిని బెదిరిద్దామా అని మీరు తెలుసుకోవాల్సింది మీ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు తెలుసుకోవాలి ఇప్పుడే ఆ అంటే హైదరాబాద్ కు పారిపోయే వాళ్ళు రేపు జగనన్న ప్రభుత్వం వస్తే వీళ్ళు హైదరాబాద్ కానీ అమెరికాకు పారిపోతారు ఆ రోజు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఎవ్వరూ ఉండరు వీళ్ళని నమ్మకం ఈ రోజు కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీరు టార్చర్ పెట్టినా కేసులు పెట్టించినా కొట్టినా దానికి వంద రేట్లు మీకు వడ్డీతో కూడా తిరిగి ఇచ్చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు you know